నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి సంగెం విలేజ్, కేశంపేట మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు సురేందర్ గారు.
సురేందర్.
అయితే సురేందర్ గారు వచ్చేసి దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి వివిధ రకాలైనటువంటి పంటలు పండిస్తున్నారు. అయితే వీళ్ళు ముఖ్యంగా మనకు కూరగాయలు, తర్వాత పూల తోటలు ఇట్లాంటివి ఈ సంవత్సరం అయితే సాగు చేస్తున్నారు. అయితే మనకు వీటికి కావాల్సినటువంటి నీటి యాజమాన్యం అనేది ఏ విధంగా అందిస్తున్నారు అనేది మనకు ఇప్పుడు కావాలి. ఎందుకంటే మనకు పండ్ల తోటలు కావచ్చు, వివిధ రకాలైనటువంటి కూరగాయలు కావచ్చు, ప్రతి వారందరూ రైతులు కూడా ఎక్కువగా అయితే ఇప్పుడు మనకు ఈ యొక్క బిందు సేద్యము లేకపోతే మనకు drip irrigation మీద ఆధారపడుతున్నారు. ఎందుకంటే మనకు తక్కువ నీళ్ళు ఉన్నా కానీ ఎక్కువ పొలానికి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మరి దాదాపు ఈ యొక్క డ్రిప్పును మనం వాడడం ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనం నీటిని ఆదా చేసుకోవచ్చు. మరి మరి సురేందర్ గారు ఇప్పుడు ప్రస్తుతం వేసుకున్నటువంటి డ్రిప్పు ఏ విధంగా పనిచేస్తుంది, మరి గతంలో ఎలాంటి డ్రిప్పును వాడుతుండేవాళ్ళు, ఇప్పుడు వేసుకున్నటువంటి పంట ఏంది, ఈ పంటకు ఏ విధంగా ఈ డ్రిప్ ద్వారా నీళ్ళు అందిస్తున్నారు, ఇది అందించడం ద్వారా వారు వేసినటువంటి ఈ యొక్క పూల తోట సాగు అనేది ఏ విధంగా ఉందనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఒకసారి మీరు
నమస్కారం, నా పేరు సురేందర్ సార్, కేశంపేట మండల్, సంగం విలేజ్.
ఓకే. అయితే మీరు మామూలుగా కూరగాయలు తర్వాత వ్యవసాయం ఇది ఎప్పటి నుంచి మీరు ఉన్నారు?
ఇప్పుడు మేమైతే ప ఇరవై సంవత్సరాల సంది అయితే చేస్తున్నాం. మా నాయన ఉండే.
ఓకే,
ఇప్పుడు నా సొంతంగా అంటే ఓ పది సంవత్సరాల సంది రన్నింగ్ అవుతుంది.
చేస్తున్నారు. ఓకే, అయితే మీకు ఎంత ఉంటుంది ఈ యొక్క భూమి?
ఓ ఏడు ఎకరాలు ఉంటుంది సార్, ఏడు ఎకరాలు ఉంటుంది.
ఏడు ఎకరాలు ఉంటుంది. సరే, ఈ ఏడు ఎకరాల్లో ఎలాంటివి మీరు పండిస్తుంటారు?
ఈ ఫస్ట్ అయితే ఇప్పుడు ఫస్ట్ చిలక ఎక్కువ ఉన్నది సార్ మాది. ఇప్పుడు ఈ మధ్యలో మడికెట్టు కట్టుకున్నాం, కానీ అంతకుముందు ఇక మక్కలు, జొన్నలు, కందులు వేసేది అన్నట్టు.
ఓకే, అంటే మొత్తం అయితే మీకు వ్యవసాయంలో చాలా అనుభవం ఉంది. సరే, అయితే ఇక్కడ చూస్తే ఏంటంటే మనకు మీరు నీళ్ళు అనేది ఏ విధంగా మీరు అందించేవాళ్ళు? అంటే మీరు వేసుకున్నటువంటి కూరగాయలకు కావచ్చు, ఇతర పంటలకు కావచ్చు.
అప్పుడు అప్పుడు అంటే కాలువలు చేసి కాలువలతోటి చేసాం, నీళ్ళు ఎక్కువ వేస్ట్ అయ్యేటివి. ఈ తర్వాత అప్పుడు డ్రిప్ అంట అని వచ్చినుండే, ఇక డ్రిప్ తెచ్చి వేసినాం. దానికి దీనికి జర సేఫ్ అయింది మాకు.
ఓకే,
ఇప్పుడు ఇక నీళ్ళు కట్టాలంటే కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు డ్రిప్ అయినా కట్టుకేసి ఎక్కడనో వాళ్ళు తిప్పేసి వెళ్ళిపోతుండే, మా వేరే పనుల గిట్ట కానీ వెళ్ళిపోతుండే.
ఓకే. అయితే మీరు ఈ సంవత్సరం ఇక్కడ అంటే ఇక్కడ వేసుకున్నటువంటి ఏం తోట ఇది?
ఇప్పుడు ఈ గులాబీ సార్, బుల్లెట్.
గులాబీ. ఓకే, బుల్లెట్ గు- గులాబీలో మనకు బుల్లెట్ రకం. సరే, అయితే దీనికి ఈ డ్రిప్ అనేది మీరు ఎట్లా సెట్ చేసుకున్నారు? అంటే ఇప్పుడు మనకు ఎంత ఉంటుంది ఇది ఈ వేసిన కాడికి?
ఇప్పుడు ఇది ఎకరా సార్.
ఎకరా ఉంటుంది. ఓకే, ఈ ఎకరాకు మీరు అంటే ఫస్ట్ టైం ఈ ఇక్కడ ఉన్నటువంటి మనకు డ్రిప్ వాడుతున్నారా లేకపోతే ఇంత ముందుకు ఇక్కడ వాడిరా?
లేదు మొన్న తెచ్చి రో మూడు నెలల కింద తెచ్చుకున్నాం.
ఉమ్.
మూడు నాలుగు నెలలు అవుతుంది అనుకో తెచ్చిది.
ఓకే.
ఇక మనం చెట్లు గిట్ట పెట్టే వరకు మూడు రెండు నెలలు మూడు నెలలు అవుతుంది.
ఉహుం. అంటే ఎక్కడ తె- తెచ్చుకున్నారు మీరు ఇది?
బెంగళూరు నుండి సార్.
ఆహా, ఇది మనకు ఆ, అగ్రిమార్ట్ అనే దగ్గర తీసుకురు.
డ్రిప్ షాద్నగర్ నుండి అది మాట
అయితే మనకు డ్రిప్పులు చాలా రకాలు ఉంటాయి, మనకు చాలా కాస్ట్ ఉన్నటువంటి డ్రిప్పులు ఉంటాయి.
సూపేట్.
మీరు ఎన్ని రకాల డ్రిప్పులు వాడి ఉంటారు ఇప్పటికి?
ఇప్పటికీ మూడు రకాలు అవుతుంది సార్ దీంతో.
ఇది వచ్చేసి మూడో రకం.
మూడో రకం
సరే, ఇది ఇది ఏం మీకు ఐడియా ఉందా? అంటే ఇది చెప్పండి.
ఇది నా texmo non AC ఏమో ఉన్నది.
ఇది texmo Non I S I.
ISI.
Okay, అంటే ఇది మీరు గతంలో <clears throat> వాడేటువంటి డ్రిప్పులు ఎంత ఖర్చు పెడుతుండే వాళ్ళు? ఈ నాన్ ఐఎస్ఐ అయినటువంటి ఈ ఫ్లాట్గా ఉండే ఈ యొక్క texmo వాళ్ళ డ్రిప్కు ఎంత ఖర్చు పెట్టారు మీరు? ఒక బండల్ మీకు ఎంత పడింది?
ఈ బిండలు అంటే రెండు వేల ఏడు వందలు ఏమి ఇచ్చిండు.
ఉమ్.
ఈ ఇంతకుముందు తెచ్చిందేమో అది తక్కువ ఉండే జర, పద్దెనిమిది వందలు ఏమి ఇచ్చినుండే.
ఉహుం.
అది మామూలుగా నడుస్తు నడుస్తూనే ఓళ్ళు బంద్ అయిపోయినుండే.
ఓకే.
ఇదైతే ఇప్పటికైతే మనం జర ఇట్లా సాఫ్ చేసుకుంటే వచ్చేస్తుంది. సాఫ్ చేసి కొట్టినా కూడా రాకపోయేది.
ఉహుం.
ఇది జర బెనిఫిట్ బాగానే ఉంది. కానీ
ఓకే, అంటే దాంతో పోల్చుకుంటే ఇది బెనిఫిట్ మనకు బాగుంది.
ఇది రేట్ ఎక్కువైనా కాబట్టి జర లైఫ్ ఇస్తుంది అన్నట్టేమో అని అనుకుంటున్నా.
ఓకే, అయితే ఇప్పుడు మీరు ఒక బెండ ఉంటుంది కదా, అది ఎంత ఎన్ని మీటర్లు ఉంటుంది?
అవును, ఫీట్లు తెలియదు కానీ ఇప్పుడు ఐదు ఐదు వందల మీటర్లు
ఆ మీటర్లు ఎన్ని మీటర్లు ఉంటుంది? ఐదు వందల మీటర్లు ఉంటుంది. ఓకే, ఐదు వందల మీటర్లు అవి బండల్స్. మీరు ఒక ఐదు ఎకరా అన్నారు కదా, ఈ ఎకరాకు మీకు ఎన్ని పట్టినాయి?
ఎకరా. ఎకరాకు మేము దీనికి తొమ్మిదో ఏమో తెచ్చినాం సార్.
ఓకే.
తొమ్మిది బిండెలు తెచ్చినాము, రెండు బిండెలు మిగిలినాయి.
ఉమ్.
మళ్ళీ అవి వేస్ట్ వేరే దానికి వేసుకున్నాం మేము.
ఓకే.
ఇప్పుడు దీనికంటే ఏడు బిండెలు పట్టినాయి సార్.
ఉమ్. ఓకే, ఏడు బిండలు దీనికి పట్టినాయి.
అటు సైడు ఇటు సైడు.
ఉమ్. సరే, మీరు ఇప్పుడు గతంలో చెప్పారు ఆ డ్రిప్ వాడినందుకు మాకు మధ్యలో మధ్యలో అవి జామ్ అవ్వడము అట్లా జరిగింది అనేసి.
అవును,
అయితే ఇవి వాడినప్పటి సంది ఎట్లా ఉంది? అంటే మనకు నీళ్ళు అనేటివి ఎట్లా వాడుతున్నాయి, మరి జామ్ అనేది ఎక్కడైనా అవుతుందా, ఎట్లా ఉంది?
ఇప్పుడైతే ఏం జామ్ అయితేనే అయితే లేదు. ఇప్పుడు ఇక కొన్ని రోజులు అయితే చూస్తే తెలుస్తుంది కానీ ఇప్పటి వరకు అయితే జామ్ అనేది ఏం లేదు.
ఉమ్. ఓకే.
ఈ అది ఉంటేనేమో ఇంతకుముందు మేము కంపెనీ ఫినోలెక్స్ది ఓ జైన్ కంపెనీ అని సబ్సిడీ ద్వారా వచ్చినుండే, అవి కూడా బాగా లైఫ్ ఇచ్చినుండే.
ఉమ్. ఉమ్.
అవి అప్పుడు నేను కింద పడి ఉన్నప్పుడు ఇక పడవబడి అంతా ఖరాబ్ అయిపోయింది.
అచ్చా.
అది అది తీసేసి మళ్ళీ కొత్తగా ఇది తీసుకున్నాం అన్నట్టు అట్లా.
ఉహుం.
లేకుంటే అదే మంచిగా ఉంచుకుని ఇంకా పని చేస్తుండేమో అవి.
ఓకే.
అవి మంచిగానే ఉండే ఆ కంపెనీ. ఇవి దానిలాగా ఇవి కూడా పనిచేసేటట్టు కొడుతున్నాయి.
ఉమ్.
కానీ ఇక మనం చాలా రోజులు కాలేదు సార్.
నా మూడు నెలలు అవుతుంది అనుకో. మూడు నెలల సంధి అయితే ఏం ట్రబుల్ ఏమి ఇవ్వలేదు.
అవును. ఓకే. అయితే మీకు నీళ్ళు అనేటివి ఎట్లా సరిపోతాయి? అంటే ఇప్పుడు కాలువల ద్వారా పారించినప్పుడు ఎంత భూమికి సరిపోతుండే, ఈ పైప్స్ వేసుకున్న తర్వాత ఎంత భూమికి సరిపోతున్నాయి మీకు?
అప్పుడు కాలువలు ఉండే ఆ దగ్గర వారబెట్టేది మాకున్న నీళ్ళకు. ఇప్పుడైతే ఓ రెండు ఎకరాల వరకు, రెండు ఎకరాలన్నర వరకు వారబెట్టుకుంటున్నాం.
ఓకే. అయితే ఇప్పుడు మనకు ఎంత ఉంటుంది డిస్టెన్స్, మనకు ఒక్కొక్క మొక్కకు మధ్యలో ఎంత దూరంలో నీళ్ళు అనేవి రావడం జరుగుతుంది?
ఇప్పుడు ఫీట్ ఫీట్కు ఉన్నాయి సార్ ఇవి.
హోల్స్ ఫీట్ ఫీట్కు ఉన్నాయి.
ఫీట్కు ఉన్నాయి.
ఎన్ని హోల్స్ ఉంటాయి మనకు ఫీట్ దగ్గర?
ఫీట్ దగ్గర హోల్స్ రెండు ఉంటాయి సార్.
రెండు హోల్స్ ఉంటాయి.
రెండు హోల్స్, చిన్న క్లిప్ ఉండి రెండు హోల్స్.
ఓకే. అయితే గతంలో ఉన్నటువంటి డ్రిప్పుకు ఎన్ని హోల్స్ ఉంటుండే?
ఫస్ట్ దానికి ఒకటే ఉండేనే ఏమో సార్, దానికి ఒకటే ఉంది.
ఒకటే ఉంటుంది. ఓకే సరే. అయితే ఇప్పుడు రెండు హోల్స్ ఉంటాయి కదా, ఈ రెండు హోల్స్ ద్వారా మనకు డ్రాప్స్ అనేటివి ఎట్లా వస్తాయి?
అవును,
మనకు మంచిగా క్లియర్గా వస్తాయా, ఎట్లా వస్తుంటాయి?
క్లియర్గా క్లియర్గానే బొట్టు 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 పడతాయి. మన స్పీడ్గా దుంకినట్టు అయితే ఏం రాలేదు, బొట్టు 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 బొట్టే పడుతున్నాయి.
ఓకే. అంటే మనకు అంటే నీళ్ళు ఎక్కువ ప్రెషర్తో పెడితే మనకు అట్లా వస్తుండొచ్చు కదా.
ఏ ఇట్లా జిమ్మినట జిమ్మినట్టు అయితే స్పెషల్ అయితే ఏం పెట్టలేదు నేను. మా మోటార్ జర్ర తక్కువ వస్తుంది, కాకపోతే మనకు దీని దీనికే సరిపోతుంది అన్నట్టు.
ఓకే.
ఇక ఎంత స్పెషల్ ఇచ్చిన అవసరం అయితే ఇవ్వలేదు.
అవును
ఇప్పుడు కాకపోతే నడుస్తున్నాయి అంటని మామూలుగా వెళ్ళిపోతుంది.
అవును. ఓకే. అయితే ఇప్పుడు మీకు మొత్తానికి అయితే గతంలో వేసుకున్నటువంటి ఆ డ్రిప్తో పోల్చుకుంటే ఈ డ్రిప్ అయితే మీకు ఇప్పటివరకు అయితే చాలా బాగుంది మీకు.
ఇది ఇది బెస్టే ఉంది, చాలా బాగానే ఉంది
ఓకే.
ఇప్పుడైతే. ఇదైతే ఇప్పటికాడికైతే బాగానే నడుస్తుంది, ఇది మంచిగా ఉంది. అది ఉన్నప్పుడు కొంచెం అది జామ్ అయినట్టు అవుతుండే, కొంచెం కానీ సాగు కాకపోయేది.
ఓకే.
ఇక యాసిడ్ అది ఇది పంపించమన్నారు కానీ అది మనకు యాసిడ్ దొరకక అది పంపితే పంపించలేదు అవి. ఇక
ఓకే. అయితే మీరు డ్రిప్ వాడితే మీకు ఏం లాభం అనిపిస్తుంది?
ఇక మనకు పని సేవ్ అవుతుంది, నీళ్ళు సేవ్ అవుతున్నాయి అట్లా. ఇప్పుడు మనం ఇక్కడ వేసుకొని మనం వేరే పనికి పోయినా పోతున్నాం, ఇక నీళ్ళు ఈడుండి కట్టాల్సిన అవసరం లేదు. పైపులో ఒకటి సరి చేసుకొని మోటార్ పెట్టి పోతున్నాం, వెళ్ళిపోతున్నాం.
అవును.
ఇక మళ్ళీ వచ్చి ఒక గంట రెండు గంటలు పెట్టేసి బంద్ చేసుకుంటున్నాం.
చూడండి, చాలా రైతులు అయితే మనకు పండ్ల తోటలు, వివిధ రకాలైనటువంటి కూరగాయలు, తర్వాత మనకు పూల మొక్కలకు ఖచ్చితంగా మనం మూడు వందల అరవై ఐదు రోజులు డ్రిప్ ద్వారా నీళ్లు అందించేటువంటి అవకాశం ఉంది. అందుకోసమే ఎక్కువ మంది రైతులు అయితే ఈ యొక్క బిందు సేద్యం వైపు వెళ్తూ ఉన్నారు. అందులో మనకి మనకు సిలిండ్రికల్, తర్వాత ఇట్లా ఫ్లాట్గా ఉండేటువంటి రకరకాలుగా డ్రిప్పులు ఉంటాయి. అయితే మనకి ఇక్కడ texmo వాళ్ళు అందిస్తున్నటువంటి డ్రిప్ పైపులు మాత్రం మనకు ఫ్లాట్గా ఉండి మనకు మంచిగా అంటే నేల ఎలా ఏ విధంగా ఉన్నా సరే మనకు ఎగుడు ఎగుడు దిగుడుగా ఉన్నా మనం ఈ పైప్స్ను మనం వేసుకొని దాని ద్వారా మనకు చివరి వరకు అంటే చివరి మొక్క వరకు మనం ఈ యొక్క పైప్ ద్వారా మనం నీళ్ళైతే ఈజీగా అందియగలుగుతున్నాం.
ఉన్నా నడిచిపోతున్నది ఎగుడు దిగుడు. సేమ్ నీళ్ళు.
అయితే ఇక్కడ రైతు పూర్తిగా ఎక్స్పీరియన్స్ చేశారు. అంటే మనకు ఫ్లాట్గా ఉన్నటువంటి నేల మీద వేసుకున్నారు, మరి ఎగుడు దిగుడుగా ఉన్నటువంటి పొలంలో కూడా ఈ యొక్క పైప్స్ను వేసి చూస్తారు. అంటే అన్ని రకాలుగా మనకు నీళ్ళు అయితే ఈజీగా వెళ్తున్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ drip irrigation అనేది మనం యూజ్ చేయడం ద్వారా తక్కువ నీటిని మనం ఎక్కువ పొలానికి యూజ్ చేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనం నీటిని ఆదా చేసుకోవచ్చు. ఇంకా మన పనిని కూడా మనకు అంటే మనం ఎక్కువ శ్రమ పడాల్సినటువంటి అవసరం లేదు. ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. అయితే మనకి ఈ యొక్క texmo ఫ్లాట్గా ఉండేటువంటి ఈ యొక్క మనకు డ్రిప్ పైపులు అనేవి మనకు వినాయక అగ్రిమార్ట్ వాళ్ళు అంటే రైతులకు ఎక్కడంటే అక్కడ అవసరం ఉన్నటువంటి వాళ్ళకి అందివ్వడం అయితే జరుగుతూ ఉంది. ఓకే, ఇది వీడియో చివరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే.